Hi friends, welcome to my channel eshwithsasworld. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన వీడియోలో Onion pakodi ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ని 2 పీసెస్గా కట్ చేసి పొట్టు తీసేసి వాటర్లో మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాతకి సన్నగా కట్ చేసుకోవాలి. అందులోకి ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసుకొని తొడిమెలు తీసి కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాతకి ఒక గిన్నె తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి దానికి సరిపడేంత ఉప్పు, కొంచెం లైట్గా కారం వేసి బాగా దాన్ని కలపాలి. ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేలాగా బాగా కలపాలన్నమాట. ఆనియన్స్లో నుంచి వాటర్ అంతా బయటికి వచ్చిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాతకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాతకి అందులో కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఆనియన్స్లో ఉన్న వాటర్తోని అది కొంచెం బాగా కలిసిపోతుంది. కానీ ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెంగా వాటర్, మరీ ఎక్కువ పోస్తే పిండి లూజ్ అయిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ అంత థిక్గా కాకుండా మరీ అంత లూజ్గా కాకుండా మీడియంలో ఉంచుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాతకి కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. దాని తర్వాతకి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. అది చాలా హీట్ అయిందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే కొంచెం పిండి అందులో వేసామనుకోండి, అది వెంటనే పైకి వచ్చేస్తుంది కదా. అట్లా వస్తే ఆయిల్ అనేది మంచిగా హీట్ అయినట్టు. సో ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకొని ఇంకా మనం పకోడీస్ అయితే వేసుకోవాలి.
అవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక సైడ్ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అది ఒక సైడ్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాతకి ఇంకొక సైడ్ మలిపేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాతకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఇదే అండి మన Onion pakodi. సో మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.